చేవెళ్ల పార్లమెంట్ ప్రజలారా, నిజంగా కూడా మన చేవెళ్ల అభివృద్ధి చెందాలంటే ఏ పార్టీ క్యాండిడేట్ కి ఓటేసే మంచి జరుగుతుందో ఒక్కసారి చూద్దాం. నరేంద్ర మోడీ గారు ఆశీర్వదించిన, బీజేపీ బలపరిచిన అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి గారు మచ్చలేని నాయకుడు. రాజకీయంలో ఇన్ని సంవత్సరాలు ఉన్నా కూడా మచ్చ లేకుండా, ఈ తెల్ల పేపర్ ఎలాగైతే మచ్చ లేకుండా ఉందో అలాగే ఎలాంటి ఎలిగేషన్స్, ఎలాంటి తప్పులు చేయకుండా ఉన్న వ్యక్తి కొండా విశ్వేశ్వరరెడ్డి గారు. A man with vision, mission and supervision. తన ఇన్నోవేటివ్ పాలిటిక్స్ తో, తన సొంత ఫౌండేషన్స్ తో అనునిత్యం ప్రజలలో ఉంటూ ప్రజలకు సేవ చేస్తున్న వ్యక్తి కొండా విశ్వేశ్వరరెడ్డి గారు. కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి స్కామ్జిత్ రెడ్డి, I'm sorry, it's actually Ranjith Reddy alias కోడ్ల గుడ్ల దొంగ. తను ఇక్కడ లోకల్ పర్సనే కాదు, తను వరంగల్ కి చెందిన వ్యక్తి. కేవలం అక్కడున్న వ్యాపారాలు, వ్యాపారవేత్త, వ్యాపారాలు కాపాడుకోవాలని చెప్పి ఎంపీ ట్యాగ్ కోసం అని చెప్పి రాజకీయంలోకి వచ్చిన వ్యక్తి. అంతేకాని ప్రజలకు సేవ చేయాలని కాదు, నిజంగా కూడా మంచి చేయాలి, ప్రజలకు మంచి చేయాలని తను రాజకీయంలోకి రాలేదు. తను ఎన్నో స్కాములు చేశారు, ఎన్నో ఎలిగేషన్స్ ఉన్నాయి, భూ కబ్జాలు చేశారు. అన్ని స్కామ్స్ కాపాడుకోవడానికి, తను చేసిన భూ కబ్జాలు కాపాడుకోవడానికి, అలాగే తను ఇంతకు ముందు ఎంపీగా ఉన్నప్పుడు కూడా ప్రజలలో లేడు అని చెప్పి ప్రజలే పోయి మా ఎంపీ కనిపించడం లేదని చెప్పి పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తి రంజిత్ రెడ్డి గారు. అలాంటి వ్యక్తి మనకు అవసరమా? బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి జ్ఞానేశ్వర్ గారు. తను ఎవరో సరిగ్గా తెలియదు, తనకు నిజంగా కూడా ప్రజలలో ఉన్నారా లేదా తెలియదు. ఎందుకు అని అంటే ప్రస్తుతం బీఆర్ఎస్ పరిస్థితి ఎలా ఉందంటే చేవెళ్లలో పోలింగ్ బూత్లలో కూర్చోవడానికి కనీసం 50% మనుషులు, కార్యకర్తలు కూడా దొరకడం లేదు. ఇంకొకటి, తను ప్రాతినిధ్యం వహిస్తున్న బీఆర్ఎస్ పార్టీ మునిగిపోయిన నావ, ఆ పార్టీకి ఓటేసి అది మోరిట్లో వేసినట్టే. చేవెళ్ల ప్రజలారా, నిజంగా కూడా శ్రద్ధతోటి ఆలోచించి మన చేవెళ్ళకి మంచి జరగాలి అని అంటే బీజేపీ బలపరిచిన అభ్యర్థి, ఒక ఫ్యూచరిస్టిక్ లీడర్, ఒక విజనరీ లీడర్ కొండా విశ్వేశ్వరరెడ్డి గారికి ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించగలరని మనవి.